సంసారము నందుండియు సంసారము మిధ్యజేసి సర్వము తానై, సంసారమందు నిలిచిన సంసారే రాజయోగి సత్యము సిద్ధా. మునులు, యోగులు, తపస్సంపన్నులు సృష్టికి ప్రతి సృష్టి చేయవచ్చును, ఎంతకాలమైనా బ్రతకవచ్చును, ఎక్కడికైనా వెళ్ళి రాగల సత్తా సాధించవచ్చును. కానీ ముక్తిని పొందలేడు. ఒక్క రాజయోగములోనే ముక్తి సాధ్యమవుతుందట. కాబట్టి రాజయోగి అయి సంసారములో యుండి సంసారము సాగిస్తూ తల్లిదండ్రి, భార్య పిల్లలకు, బంధుమిత్రులకు కావలసినవి సమకూర్చుతూ మూడు వేళల్లో తన ఆత్మలో భగవంతుని ధ్యానములో ఉండి తనను తాను తెలుసుకున్న రాజయోగికి ముక్తి లభిస్తుంది.